హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఒకసారి చూడండి, ఇక్కడైతే ఇది రోజ్ ప్లాంట్, లైట్ పింక్ అండి. ఇది చూస్తురా, లైట్ పింక్. యాక్చువల్లీ నేను ఒకటి నర్సరీ నుంచి ఒక ముక్క తెచ్చుకున్నా. అయితే అది టబ్లోకి షిఫ్ట్ చేద్దామని చేస్తున్నా. ఇది ఈ కవర్ను తీసే క్రమంలో మొగ్గ ఊడిపోయిందండి. అసలు చాలా ఫీల్ అవుతున్నా నేనైతే. ఫ్లవర్ ఎంత అసలు ఇప్పుకున్న తర్వాత మీకు తర్వాత చూపిస్తాను నేను, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. Light pink, cream colour, dark dots ఉంటాయి ఈ ఫ్లవర్ పైన. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఈరోజు ఇష్టంతో తెచ్చుకున్నా నేనైతే. 250, 200, 250 రూపీస్కి ఇచ్చిందనమాట ఈ కలర్ రోజ్ ప్లాంట్ నాకు తను నర్సరీలో. ఇది నేను పెద్ద టబ్ అండి, 100 రూపీస్ టబ్బు. ఎందుకంటే రోజ్ ప్లాంట్ కొంచెం పెద్దగా అవుతుంది కదా, ఉండని ఒకవేళ పెద్దగా అయినా రోజు ఫ్లవర్స్ వస్తాయి అనే ఉద్దేశంతో ఈ పెద్ద టబ్లో పెట్టుకుంటున్నా. ఇక్కడ చిల్లీస్ ఉన్నాయి కదా, మిరప చెట్లు ఉన్నాయి దీంట్లో. ఇక ఇక్కడ కూడా దీంట్లో రెండు, ఇంత పెద్ద 100 రూపీస్ టబ్లో రెండు మిరప చెట్లు ఉన్నాయి. అయితే ఆ రెండు మిరప చెట్లు ఎక్కువ రోజులు ఉండేవి కదా మామూలుగా, తర్వాత ఒక 6 మంత్స్ 1 ఇయర్ అట్లా తర్వాత అవి తీసేస్తా కదా. ఈ రోజ్ ప్లాంట్ను దీంట్లోకి నేను తీసేస్తున్నా, ట్రాన్స్ఫర్ చేసేస్తున్నా. ఓకేనా? ఇది తీసే క్రమంలో మొగ్గనైతే ఊడగొట్టేసిన నేను. చాలా ఫీల్ అవుతున్నా నేనైతే. అసలు చూడండి ఎంత బాగుంది కలర్, లైట్ పింక్. పింక్ కూడా కాదు ఇది అసలు, అది క్రీమ్ కలర్ మీద లైట్ పింక్ ఇట్లా సర్కిల్స్ డాట్స్ లాగా వస్తాయి అన్నమాట. ఇది అట్లా ఉంటుంది. ఇది కవర్ను తీస్తుంటే వెళ్ళిపోయింది అనమాట. చూస్తారా ఇట్లా ఉంది ఇదైతే లోపల. అమ్మో ఇంట్లో కవర్ ఉన్నట్టుంది, ఏమన్నా డిస్టర్బ్ అవుతుందా తీస్తే? ఓకే, నర్సరీ నుంచి తెచ్చుకున్నది. ఇక్కడ చీమలు ఉన్నట్టున్నాయి, తీసేస్తాను నేను. ఓకే, ఇది మట్టి ఇక్కడ తీసినానండి, బకెట్లో నింపుకున్నా. దీంట్లో ఈ టబ్లో ఉన్న మట్టిని తీసి బకెట్లో నింపుకున్నా నేనైతే. చూస్తురా, బకెట్లో నింపుకున్న తర్వాత దీంట్లో చూడండి పశువుల ఎరువు పేడ ఎండిపోయింది ఉంది కదా, అది మళ్ళీ ఇంకా కొంచెము ఆకులు అవి ఉంటే అవన్నీ వేసేసుకున్నా నేను లైట్గా అడుగున. చూస్తురా, ఇట్లా వేసేసుకొని దీన్ని, ఇదంతా పశువుల పేడ అన్నమాట.
చూడండి, ఇట్లా అంతా నలగగొట్టి వేసేసుకున్నా అడుగు ఆల్రెడీ. ఎందుకంటే మనం ఇప్పుడు పెట్టేసినామంటే ఇంకా తీయడానికి రాదు తర్వాత, అందుకని అడుగున వేసేస్తున్నా. ఇంకా తర్వాత ఈ మిరప మొక్కలు తీసిన తర్వాత కూడా ఇది అట్లనే ఉంచేస్తాను నేను ఎన్ని రోజుల వరకు అయినా సరే, ఎంత అవుతుందో కానీ అని. ఎందుకంటే ప్రతిసారి నేను తెచ్చుకున్నప్పుడు రోజ్ ప్లాంట్ను చిన్న ఇగో ఇక్కడ చూస్తుర్రు కదా, ఈ ఇట్లాంటి దాంట్లో పెట్టుకుంటుండే. అది ఎండాకాలంలో వాటర్ అందక చాలాసార్లు చనిపోయిందండి, నా మిస్టేక్ అది. ఇప్పుడు కొంచెం పెద్ద దాంట్లోకి పెట్టేసుకున్నాను అనుకో, కొంచెం తడిగా ఉంటుంది కదా పెద్ద టబ్బు అనే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడైతే దీంట్లోకి షిఫ్ట్ చేస్తున్నా. చూడాలి మరి ఇంకా, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు లేరు, మా పాప స్కూల్కి వెళ్ళింది, అందుకని నేనే షిఫ్ట్ చేస్తున్నా దీన్ని. ఇంకా వస్తుందో రాదో చూడాలి, పెట్టిన తర్వాత నేను చూపిస్తాను ఒక్క నిమిషం. మొక్కనైతే పెట్టేసుకున్నానండి, ఎందుకంటే రెండు చేతులతో పెట్టాలి కదా, మొబైల్ పక్కన పెట్టి నేను రెండు హ్యాండ్స్తో మంచిగా కొంచెం పశువుల ఎరువు చూపించిన కదా ఇందాక, అట్లా చుట్టూ పశువుల ఎరువు వేసి తర్వాత ఇది కొంచెము సైడ్ నుంచి ఎర్రమట్టిని మొక్కకున్న సైడ్ మట్టిని తీసేసి ఈ మొక్కను కరెక్ట్ లెవెల్కి, ఆ మట్టికి సరిపోయే లెవెల్కి సెట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ తొట్టిలో నుంచి టబ్లో నుంచి తీసిన మట్టి నేను పక్కన పెట్టిన కదా, దాన్ని తీసి మళ్ళీ చుట్టూ సెట్ చేసిన అనమాట. అంతే, ఇంకేం చేయలేదు నేను, ఎందుకంటే తీసేవాళ్ళు లేరు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేనే వీడియో తీసుకొని <laughs> నేనే చెప్పడము, నేనే చెట్టు పెట్టడం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అట్లని అర్థం చేసుకోండి. ఓకే, మట్టి అయితే సెట్ చేసుకున్నాను నేను, ఏం వేయలేదు. ఇంకా నేను నా మొక్కలకు కూడా ఏమి ఇయ్యను, మీకు చెప్పినా కదా. కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్తో చేసిన లిక్విడ్ కానీ, ప్లస్ ఆనియన్స్తో నానబెట్టి చేసిన లిక్విడ్ కానీ, ఇట్లాంటివే ఇస్తుంటా. ఆవు పంచతం కానీ ఇట్లాంటివే ఇస్తాను నా మొక్కలకు, అంతకు మించి నేను వేరే ఏమి ఇయ్యను. ఇంకా బయట నుంచి తెచ్చినవి అసలే ఇయ్యను నేను. ఈ చెట్టుకు మాత్రం లైట్ క్రీమ్ కలర్ మీద లైన్స్ డాట్స్ వచ్చిన, పింక్ లైన్స్ డాట్స్ వచ్చిన రోజెస్ అయితే అప్పుడు నేను చూపిస్తాను నీకు, ఓకేనా? ఖచ్చితంగా నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? చూడండి ఇక్కడైతే చూడండి ఇంకొకటి మొగ్గ అయితే ఉందన్నమాట. నేను ఇందాక చూపించిన కదా, ఒక మొగ్గ అయితే నా చేతులతో నేనే దాన్ని కదిలిస్తుంటే ఇట్లా ఊడిపోయింది చెట్టు పక్కన చెట్టుకు దాకి. ఇంకా మొగ్గ ఉంది, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే మంచి చిగుర్లు అయితే వస్తున్నాయి. చూడండి చిగుర్లు అయితే స్టార్ట్ అయినాయి దీనికి. ఎందుకంటే మనం తెచ్చుకున్న మొక్కని మన ఇంటికి వచ్చిన తర్వాత మనం పెట్టుకున్న తర్వాత దానికి వచ్చే పువ్వులు కానీ కూరగాయలు కానీ ఏ మొక్క అయినా సరే ఆ బయట ఉన్నప్పటికంటే మన దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఆ సంతోషం కొంచెం వేరే ఉంటుంది అనమాట. అందుకే నేను ఇట్లా హ్యాపీగా ఫీల్ అవుతా, ఏమి అనుకోవద్దు. ఏమైనా సజెస్ట్ చేసేది ఉంటే కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి, నేను ఫాలో అవుతాను. తెలియని విషయాలు ఏ ఉన్నా సరే తెలుసుకుంటాను నేను, ఓకేనా? ఓకే అండి, see you next video, bye. అయితే ఇందాక చెప్పిన కదండి నేను, లాస్ట్ ఇయర్ నేను తెచ్చుకున్న మొక్క అనమాట. అయితే ఇట్లా మొత్తం ఎండిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు వర్షానికి చిగురు అయితే వస్తుంది. నేను చనిపోయింది అనుకున్నాను, మీతో అదే చెప్పిన నేను. కాకపోతే వర్షాకాలం కదా, మళ్ళీ చిగురు అయితే వస్తుంది, చూడాలి ఇంకా. ఇదైతే పింక్ రెడ్ అండి, రెడ్ రోజ్ ఇది. రెడ్ కలర్, మంచి రెడ్, యాపిల్ రెడ్ ఉంటుంది ఈ రోజు. అసలు ఇది చూడండి మొత్తం ఎండిపోయిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ చిగురు వస్తుంది. పడేద్దాం అనుకున్న పీకేసి నేను, కాకపోతే చిగురు వస్తుందని ఇంకా వదిలేసిన. రెండు చిగుర్లు వస్తున్నాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, రెండు చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. ఇది నేను తయారు చేసుకున్న పాట్ తొట్టి అండి, చూస్తురా, నేనే రెడీ చేసుకున్న. ఇసుకతో, ఇసుక సిమెంట్ కలిపి నేనే ఈ తొట్టిని తయారు చేసుకున్నాను అనమాట. చాలా తొట్లు తయారు చేసుకున్నట్లు నేను నా టెర్రస్లో. వెయిట్ ఎక్కువ అవుతుందని ఈ మధ్యలో చేయట్లేదు ఇంకా. ఇది మొక్క అయితే నెగులుతుందండి, నేను మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా.